హాయ్ అండి అందరికీ. ఒక్కరోజు లేట్గా లేచినా, ఒంట్లో బాగాలేకపోయినా కానీ ఇల్లు అస్తవ్యస్తంగా ఉంటుంది. చాలా మంది జనాలు అనుకుంటారు హౌస్ వైఫే కదా ఇంట్లో ఉండి ఏం చేస్తారని. సరే ఇంట్లో ఉండే వాళ్ళే ఏం చేస్తారులే అనుకుంటే ఎక్కడ పనులు అక్కడనే ఉంటాయి కదా. ఉంది పనావిడ ఉంది అంటారు. పనావిడ చేసిపోయిన అన్నీ చేస్తుంటారా? సరే గిన్నెలు ఉంటాయి, గిన్నెలు అక్కడ అవే సెట్ చేసుకుంటాయి. వాషింగ్ మిషన్ ఉంటుంది, వాషింగ్ మిషన్లో బట్టలు అవే ఆరేసుకుంటాయి, అవే ఫోల్డ్ చేసుకుంటాయి. చాలా మంది మగవాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇంట్లోనే ఉంటారు, ఇంకా పిల్లలు హస్బెండ్ వెళ్ళిన తర్వాత రిలాక్స్ అయిపోతారని. రిలాక్సేషన్ పాడు. వెళ్ళేటప్పుడు హడావిడిలో ఎన్ని తీస్తారో అవన్నీ సెట్ చేసి మళ్ళీ వాళ్ళు వచ్చేంత వరకు నీట్గా ఇల్లు పెట్టి, ఇన్ కేస్ వచ్చిన తర్వాత నీట్గా లేకపోయినా మళ్ళీ ఇలా ఈ మార్నింగ్ అంతా కూర్చొని ఏం చేసావంటారు, చెయ్యకపోయినా ఏం చేసావంటారు, చేసినా ఏం చేసావంటారు. జనాలు మాత్రం మైండ్ సెట్ అనేది ఇంకా అసలు మారట్లేదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, జాబ్కి వెళ్ళొచ్చు కదా, జాబ్కి వెళ్ళొచ్చు కదా అంటారు. పిల్లల్ని ఎవరు చూసుకుంటారు జాబ్కి వెళ్తే? ఇన్ కేస్ మనకి ఎవరు చూసుకోవడానికి లేనప్పుడు ఇంట్లోనే ఉండడం బెటర్, అవునా కదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ.